ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ సమర్థ సద్గురు దర్గా స్వామీజీ వారి ఆశ్రమంలో నూతన సంవత్సర వేడుకలు ఇలా జరిగాయి.
స్వామి దగ్గర.
దేవాంశ్.
పక్క చెప్తా.
బాయనా.
ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ నమః.
కొంచెం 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 కొంచెం.
దివ్య పాదపద్మములకు ప్రణములతో ఇక్కడికి వచ్చిన స్వామి భక్తులకు, బిడ్డలకు అందరికీ స్వామివారి ఆశీర్వాదాలు ఉండాలని, అమ్మవారి అనుగ్రహం ఎల్లప్పుడూ మనకంతా ఉండాలని కోరుకుంటున్నాము. ముఖ్యంగా పోయిన నెల 28 తారీఖు చిన్న చిన్న అవాంతరాలు జరిగినాయి. దాని మూలంగా మనము అందరం కలిసి 28వ తారీఖు 10 గంటలకు ఆదివారం రోజు సిద్ధమంగళ స్తోత్రము 38 సార్లు పఠించాలని స్వామివారి అమ్మవారి అనుగ్రహంతో, ఆశీస్సులతో, వారి ప్రేరణతో భక్తులందరూ బాగా పాల్గొని చేసినారు. ఎందుకంటే సామూహికంగా చేస్తేనే దాని పవర్ అనేది ఉంటుంది. మామూలుగా ఒకరిద్దరు చేస్తే కాదు. ఎందుకు అది ప్రేరణ కలిగింది. స్వామివారి అమ్మవారు చెప్పిన పద్ధతిలో మనము ఆ ఆచరణ చేయాలని చెప్పేసి ఆ రోజు జరిగింది. దాని తర్వాత కూడా 28వ తారీఖు నుంచి పోయిన నెల 28వ తారీఖు, 29వ తారీఖు సోమవారం నుంచి కూడా 11 సార్లు స్వామివారి ఆరాధన వరకు అందరూ కలిసి ఆ సిద్ధమంగళ స్తోత్రం 11 అయినా కానీ ఎక్కువ సార్లైనా పఠించవచ్చు. పఠిస్తే బాగుంటుంది. స్వామికంగా అందరూ కలిస్తే ఆ పవర్ అనేది, ఆ శక్తి అనేది స్వామివారు మనకు అందరికీ, అమ్మవారు మనకు అందరికీ అనుగ్రహిస్తారని జరిగినాం. కాబట్టి ప్రతి సంవత్సరము స్వామివారు ఇలాగే మనం కార్యక్రమం జరిగినప్పుడు అడిగేటోళ్ళం, స్వామి 1వ తారీఖు అంటే ఏం రా అనేటోళ్ళు అంటే స్వామి ఏదో ఆంగ్లామ సంవత్సరము 1వ తారీఖు అంటారు, కేక్ తెస్తామంటే ఆయనకు తెలుసు, అంటే పిల్లల మనోభావాలు వాళ్ళ ఇష్టం తెలుసు. కానీ ఆయన ఏమంటారు, నాకు ఇంత ఇష్టం లేదురా అంటాడు. లేదు స్వామి, మా కోరిక మేరకు స్వామి భక్తులు అందరూ అడుగుతున్నామంటే సరే నాయనా అంటారు. తీసుకొచ్చిన తర్వాత స్వామి వారే టైం అయిందేం రా, ఎంతైంది టైం అనేటోళ్ళు. స్వామి టైంని మెయింటైన్ చేస్తారు, పంక్చువాలిటీ. ఉదయం 5 గంటల కంటే 5 గంటలు లేస్తారు. తర్వాత అమ్మవారి దగ్గర పోయి దీపం పెట్టుకోవడము, తర్వాత మన మందిరంలో బాబా మందిరంలో 6 గంటల కంటే 5:20 నిమిషాలకు మనం ఉదయం చేసే కార్యక్రమాన్ని చేస్తారు. తర్వాత మళ్ళా వచ్చి 7:20 కాడ కూర్చొని భక్తులు ఏదైనా ఫోన్లు చేస్తే దానికి సలహాలు ఇవ్వడం చేస్తారు. ఆయన మా ఇంట ఉండి మాకు అనుగ్రహించండి, మాకు ఆశీర్వదించండి అని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని స్వామి చేస్తున్నారు. స్వామి ఇక్కడ ఆయన ఉన్నారు, మనం అనుకుంటా ఉన్నాం, శారీరకంగా లేరు, కానీ ఆయన ఆత్మ అనేది ఇక్కడ ఉంది. ఆయన స్వరూపం ఏదో ఒక స్వరూపంలో ఆయన కనపడతారు, అందరికీ మహిమలు చూపిస్తున్నారు. ఇప్పటికి కూడా అన్ని ఆయన మిరాకిల్స్ చూపిస్తున్నారు. కాబట్టి మనము ఈ కార్యక్రమాన్ని అందరము మనస్ఫూర్తిగా జరుపుకుందామని కోరుకుంటాం. సార్ రాండి, తొందర టైం అయింది, వచ్చే వాళ్ళకి రాసేసి చేసుకుందాం రాండి.
శంకర్ స్వామి పిలుచుకొని రాపరా, అక్కడ పోయినాడు శంకర.
యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు దర్బార్ ద్వారకమి దర్గా మాతాజీకి పరిపూర్ణ అవతార పరబ్రహ్మ స్వరూప పరమాత్మ సద్గురుదేవ దర్బార్ దర్గా స్వామీజీకి దర్బార్ సాయినాథ్ మహారాజ్ को దర్గా మాతాజీకి. హరి ఓం గురుదేవ్ దత్త మహారాజ్.
ఇంకొక చిన్న విషయము, ఈ నెల స్వామివారి ఆరాధన జనవరి 16 శుక్రవారం 17 2 రోజులు ఉంటుంది. ఇక్కడికి వచ్చిన భక్తులు అందరూ తప్పకుండా ఆ 2 రోజుల ప్రోగ్రాంలో పాల్గొనగా మనకు తెలిసిన మన బంధువులకు, మిత్రులకు, స్నేహితులకు అందరికీ చెప్పండి. ఆ 2 రోజులు శుక్రవారం శనివారం జనవరి 16, 17 తారీఖులలో ఈ కార్యక్రమాలు జరుగుతాయి. స్వామివారి ఆరాధన ఉంటుంది కాబట్టి అందరూ పాల్గొంటున్నారు.
అమ్మాయి ఆరాధన.
లేట్ అయింది.
दरबार साईनाथ महाराज की, दरगाह माता जी की, दरगाह स्वामी जी की, दरबार साईनाथ महाराज को, दरगाह माता जी की।
జై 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 జై. ఓం గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః.
ఓం అఖండమండలాకారం వ్యాప్తం येన చరాచరం తత్పదం దర్శితం येన తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః.
ఓం నమ శ్రీ గురుదేవాయ పరమ పురుషాయ సర్వదేవతా వశీకరాయ సర్వారిష్ట వినాశాయ సర్వమంత్రఛేదనాయ త్రైలోక్యం వశమాయ స్వాహా. శ్రీ సద్గురు చరణారవిందాభ్యాం నమః. ఓం
ఓం తచ్చతో
నమః. ఓం
ఓం గురునాథ శ్రీ జగన్నాథో ఓం మద్గురు శ్రీ జగద్గురు ఓం మమాత్మా సర్వభూతాత్మా తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ గురు సాయినాథ్ మహారాజ్ को दरबार साईनाथ महाराज को, दरबार स्वामी जी की, दरगाह माता जी की
జై. జై.
సాయిరాం సాయిరాం అందరికీ అమ్మ, అందరికీ వస్తుంది.
పోండి మా.
ఇక్కడ రండి అమ్మా, ఈ పక్క.
ఏంది?
పెడతారా?